హాయ్ అండి, welcome to my channel. AP పెన్షనర్లకి super good news అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా CS సంచలన ఆదేశాలు అయితే జారీ చేశారు. అదేవిధంగా దీనికి సంబంధించి చెల్లింపులకి green signal అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆగస్టు 1న ఉదయం 6 గంటలకే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు 1వ తేదీనే 96%కి పైగా పెన్షన్లు పంపిణీ ప్రక్రియ చేయాలని చెప్పి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ స్పష్టం చేశారండి. పెన్షన్ల పంపిణీ పైన మంగళవారం రాష్ట్ర సచివాలయం నుండి ఆయన జిల్లా కలెక్టర్లతో మీడియా సమావేశం అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు నెలకు సంబంధించి 64,22,052 వివిధ రకాల పెన్షన్లకు సంబంధించి మొత్తం 2,734.41 కోట్లను విడుదల చేయాలని చెప్పి ఈ మొత్తాన్ని కూడా బుధవారం మధ్యాహ్నంలోగా డ్రా చేసేందుకు ఎల్డిఎంతో మాట్లాడి తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు స్పష్టం చేశారు. ఇక గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది 1వ తేదీ ఇంటింటా వెళ్ళి 96% పెన్షన్లను పంపిణీ చేయాలని, 2వ తేదీ పూర్తి శాతం పంపిణీలు చేయాలని చెప్పి స్పష్టం చేశారండి. మొత్తానికైతే ఈ రకంగా మొత్తానికైతే ఈ కార్యక్రమంలో స్వయంగా కలెక్టర్లు పాల్గొనాలని నీరబ్ కుమార్ స్పష్టం చేశారు. పెన్షన్ల పంపిణీకి సంబంధించి జూలై నెలలో పశ్చిమ గోదావరి, కడప, అనంతపురం జిల్లాలో జరిగిన సంఘటనలు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని నీరబ్ ప్రసాద్ గారు అయితే ఆదేశించారండి. అయితే బాధ్యులపై ఇప్పటికే క్రిమినల్ కేసులు నమోదు చేయడంతో పాటు వారు విధి విధానాల నుండి సస్పెండ్ చేయడం జరిగింది. తదుపరి క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవాలని స్పష్టం చేశారు. ఇక మొత్తానికైతే పెన్షన్ల పంపిణీలో అక్రమాలకు పాల్పడే వారిపై కఠినంగా వ్యవహరించాలని చెప్పి CS అయితే స్పష్టం చేశారండి. మొత్తానికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రేపు 96% అంటే దాదాపుగా పూర్తిగా అయితే జమ కాబోతున్నాయి. మిగిలిన ఎవరికైనా 2వ తేదీ అయితే జమ అవుతాయండి. అంటే ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.